ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు సంబంధించి వివిధ ఆర్థిక ప్రయోజనాల చెల్లింపు ప్రక్రియలో కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయండి. కొన్ని అంశాల్లో పురోగతి కనిపిస్తుండగా మరికొన్ని విషయాల్లో ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో జీపీఎస్, APGLI, DA బకాయిలు, మెడికల్ రియంబర్స్మెంట్ వంటి ముఖ్యమైన అంశాలపై తాజా సమాచారం అండి. జీపీఎస్ జూలై 2024 నుండి డిసెంబర్ 2024 మధ్య రిటైర్డ్ అయిన వారికి, ఈ కాలంలో రిటైర్డ్ అయిన ఉపాధ్యాయులకు జీపీఎస్ ఫైనల్ పేమెంట్ ఇంకా సిఎఫ్ఎంఎస్కు వెళ్ళకపోవడానికి ప్రధాన కారణం జీపీఎస్ వడ్డీ రేటుపై ప్రభుత్వ ఉత్తర్వులు జీవో ఆలస్యంగా వెలువడటమే. అలాగే జూలై 2024 నుండి డిసెంబర్ 2024 వరకు జీపీఎస్ పై వడ్డీ రేటును 7.1%గా నిర్ధారిస్తూ గత నెల 24వ తేదీన జీవో జారీ చేయడం జరిగింది. ఇక ఇప్పుడు ఈ జీవో ఆధారంగా సదరు కాలానికి వడ్డీని లెక్కించి ఆడిట్ క్లియరెన్స్ పొందిన తర్వాత వారి బిల్లులు సిఎఫ్ఎంఎస్కు అప్లోడ్ చేయబడతాయి. ఈ ప్రక్రియ పూర్తవడానికి కొంత సమయం పట్టవచ్చు. అలాగే ఇక జనవరి 2025 నుండి వర్తించే జీపీఎస్ వడ్డీ రేటుకు సంబంధించి జీవో కూడా ఇటీవలే విడుదలైంది. దీని ప్రకారం జనవరి 2025 నుండి ఏప్రిల్ 30, 2025 లోపు రిటైర్డ్ అవుతున్న వారికి కూడా జీపీఎస్ ఫైనల్ పేమెంట్ లెక్కించి ఆడిట్కు పంపించడం జరుగుతుంది. ఆడిట్ పూర్తయిన వెంటనే వారి బిల్లులు కూడా సిఎఫ్ఎంఎస్కు వెళ్తాయి. అలాగే సంబంధిత ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఈ జాప్యానికి గల కారణాలను అర్థం చేసుకుని సంబంధిత అధికారులతో సమన్వయం చేసుకోవడం మంచిది. అలాగే ఇక 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఉద్యోగుల PF మరియు APGLI ఖాతాల్లో జమలు సక్రమంగా జరిగినట్లు తెలుస్తుంది. సిఎఫ్ఎంఎస్కు వెళ్లిన జిల్లా పరిషత్ ప్రావిడెంట్ ఫండ్ ZPPF మరియు APGLI maturity డబ్బులు కూడా చాలా మంది ఉద్యోగుల బ్యాంకు ఖాతాల్లో జమ అయ్యాయని సమాచారం అండి. మీ బ్యాంకు ఖాతాలను మరియు సంబంధిత PF, APGLI స్టేట్మెంట్ను ఒకసారి సరిచూసుకోవాల్సిందిగా కోరుచున్నాం. చాలా వరకు ZPPF మరియు APGLI చెల్లింపులు క్లియర్ అయ్యి ప్రక్రియ ఒక క్రమ పద్ధతిలోకి వచ్చినట్లు కనిపిస్తుంది. అలాగే ఇక సిపిఎస్ పరిధిలోకి వచ్చే ఉద్యోగులకు గత 3-4 సంవత్సరాలుగా రావాల్సిన కరువు భత్యం, DA బకాయిలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఇది వారి ఆర్థిక ప్రణాళికపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఈ విషయంపై ప్రభుత్వం తక్షణమే దృష్టి సారించి బకాయిల విడుదల చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. ఇక ఇటీవలే మంజూరైన డిఏలకు సంబంధించి బకాయి బిల్లులను తయారు చేసుకొని సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేయడానికి అవసరమైన ఆప్షన్ను ప్రభుత్వం వెంటనే అందుబాటులోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. దీనివల్ల చెల్లింపుల ప్రక్రియ వేగవంతమవుతుంది. ఇక సరెండర్ లీవ్స్కు సంబంధించి బిల్లులు చెల్లింపు ప్రక్రియ ఇంకా పూర్తిగా ఒక క్రమ పద్ధతిలోకి రావాల్సి ఉంది. కొన్ని సందర్భాల్లో జాప్యం జరుగుతున్నట్లు ఉద్యోగుల నుండి ఫీడ్బ్యాక్ వస్తుంది. దీనిపై కూడా ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఇక భవిష్యత్తులో డిఏల మంజూరు, వాటి చెల్లింపులు మరియు ముఖ్యంగా పే రివిజన్ కమిషన్ బకాయిలు చెల్లింపునకు సంబంధించి ప్రభుత్వం ఒక స్పష్టమైన కాలపట్టికతో కూడిన రోడ్ మ్యాప్ను ప్రకటించాలని ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు కోరుతున్నారు. ఇది వారిలో విశ్వాసాన్ని పెంపొందించి ఆర్థిక అనిశ్చితిని తొలగిస్తుంది.
అలాగే ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులను సమర్పించడానికి గత ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల గడువు 31 మార్చి 2025 ముగిసింది. దీనివలన ప్రస్తుతం బిల్లులు సమర్పణలో పలు ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతూ Andhra Pradesh State Government Pensioners Association Amaravati Guntur శాఖ అధ్యక్షులు శ్రీ వెంకటేశ్వర్లు, సెక్రటరీ జనరల్ శ్రీ ప్రభుదాస్ గారు ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి ద్వారా ప్రభుత్వానికి ఒక మెమోరాండం సమర్పించారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు సంబంధించి ఆర్థిక ప్రయోజనాల చెల్లింపు ప్రక్రియ నిరంతరంగా సాగుతుంది. కొన్ని అంశాల్లో పురోగతి కనిపిస్తున్నప్పటికీ ముఖ్యంగా సిపిఎస్, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ చెల్లింపులు మరియు మెడికల్ రీయింబర్స్మెంట్ గడువు పొడిగింపు వంటి విషయాలపై ప్రభుత్వం తక్షణమే దృష్టి సారించి సానుకూల నిర్ణయాలు తీసుకోవాలని సంబంధిత వర్గాలు ఆశిస్తున్నాయి.